Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో వెజిటేబుల్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరగంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క. ఇవి మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. క్యారెట్, కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, ఆలు, జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్ అండి. Butter, oil. Start చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి, కుక్కర్ హీట్ అయిన తర్వాత one tablespoon oil, one spoon నెయ్యి. నేను ఆవు నెయ్యి వాడతానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం. ఇవి కొద్దిగా వేగి తర్వాత ఆనియన్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇందాక మీకు చూపించడం మర్చిపోయానండి. ఆనియన్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది కొద్దిగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక్కొక్కటిగా కూరగాయ ముక్కలు వేసుకుందాం. జీడిపప్పు, కూరగాయలు మన దగ్గర ఉన్న వేసుకోవచ్చు. కాలీఫ్లవర్, బఠానీ ఏదన్నా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. సాల్ట్, వన్ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి. మనం వేసిన ఆలు, carrot fifty percent sixty percent మాత్రమే వేగాలి, మొత్తం ఉడకకూడదు. మసాలాలు వేసిన తర్వాత one two tablespoon water పోసుకోండి. మసాలాలు కొద్దిగా మగ్గడం కోసం. ఈలోగా మనం బియ్యం స్టెయినర్లో వేసుకుందాం. ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాం. గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. మనం కుక్కర్ మనం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. నేను టూ గ్లాసు రైస్ తీసుకున్నాను, త్రీ గ్లాస్ వాటర్ పోస్తున్నాను.
ఇప్పుడు ఇందులో మీరు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం దాంట్లో వేసుకున్న రైస్ వేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ఒకసారి మెల్లగా కలబెట్టండి. మీరు ఇప్పుడు కావాలంటే వన్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు, మళ్ళీ నేను వేయట్లేదు. ఇప్పుడు విజిల్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో టూ విజిల్స్ రావాలి. స్టీమర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసిన తర్వాత ఇలా మెల్లగా అడుగు నుంచి కలబెట్టండి. అడుగు నుంచి కలబెట్టి ఇలా పైన మూత వేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. హై ఫ్లేమ్లో టూ విజిల్స్ మాత్రమే రావాలి. వచ్చిన తర్వాత బాగా కలబెట్టకుండా అడుగు నుంచి మాత్రమే గరిటతో తిప్పాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే.